వాళ్ళ మధ్య నేను వచ్చాను, బోధించాలనే ఉద్దేశంతో రాలేదు. నా ముందు చక్కటి మాటలు మా సహోదరులు అందించారు. అలాగే ఇంకా వెనక కూడా కార్యక్రమాలు ఉన్నాయి. ఒక చిన్న మాటను, మందిరం యొక్క ఉద్దేశాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. చూడండి, దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము 18 వచనం ఒకసారి చదువుతారా?
మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను.
చాలండి. మరి చాలాసార్లు వింటుంటాం. ఒకసారి ఈ మాటను మనం గమనించాలి. నేను నా సంఘాన్ని నీ మీద కడతాను పేతురు గారు అన్నాడు. సంఘము అనేది ఎందుకు కడుతున్నాడు దేవుడు, సంఘం అంటే ఏంటి అనేది చిన్న క్లుప్తంగా, నీ మీద నా సంఘాన్ని కడతాను పేటరు, నువ్వు పేతురువి, నీ మీద. ఇప్పుడు కుమార్ గారు ఉన్నారు, కుమార్ గారి మీద, కుమార్ గారి సంఘం కాదు అది. ఎవరి సంఘం అది? దేవుని సంఘం. నేను ఆ సంఘాన్ని కడుతున్నప్పుడు దాని ఎదుట పాతాళ లోక ద్వారములు నిలవజాలవు. పాతాళ లోక ద్వారాలు అంటే మనకి మత్తు పానీయం ఒక పాతాళం, అప్పులు ఒక పాతాళం, గుడ్రాలతనం ఒక పాతాళం, వ్యభిచారం ఒక పాతాళం కాదంటారా? చర్చి ఏం చేస్తుంది? ఆ పాతాళంతా మార్పు చేస్తుంది. అయ్యా, ఈ ప్రాంతంలో చర్చి పెట్టాక వెలుగుగా వచ్చిందని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. హల్లెలూయా. అంటే మీకు అర్థమవడానికి ఈ మాటలు చెప్తున్నాను, కానీ ఇంకా కొంత డీప్గా వెళ్తే కనుక సంఘాలలో ఒక అద్భుతమైన సంఘం ఉంది బైబిల్లో, చాలా అద్భుతమైన సంఘం. ఆ సంఘాన్ని బట్టి మిగతా సంఘాలు నేర్చుకున్నాయి. ఆ సంఘం పేరు తెస్సలోనికా సంఘం. చాలామంది దాన్ని గుర్తించరు. చూడండి, కొన్ని సంఘాలు గుర్తింపులో ఉండవు, కానీ దాని వెనక వచ్చే సంఘాలు చాలా గుర్తింపు వస్తాయి. ఆ సంఘాన్ని గురించి అపోస్తుడైన పౌలు మొదటి పత్రిక రాసినప్పుడు అన్నాడు, సంఘానికి ఉండవలసిన క్వాలిటీస్ మీకు ఉన్నాయి, మిమ్మల్ని బట్టి నేను నేర్చుకున్నాను అన్నాడు. మీరు అనేక సంఘాలకి మాదిరి అన్నాడు. నా మాటలు కాదు, తెస్సలోనిక రాసిన పత్రిక చూడండి ఒకసారి. అక్కడ మాట, ఆ పాతాళలోక ద్వారాలు దేనివల్ల నిలవజాలవో ఆ మాటలు వినడానికి ముందు చూడండి, దేవుని యొక్క వాక్యం తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయంలో మీరు దేవుని యొక్క వాక్యాన్ని చూడండి, 7-8 వచనాలు చదువుతారా? 1వ అధ్యాయంలో. కాబట్టి
కాబట్టి మాసిదోనియులను అకయలను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి.
మాసిదోనియలను అకయలను మాదిరైతిరి,
ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభు వాక్యం మాసిదోనియలను అకయలోను మ్రోగెను. అక్కడ మాత్రమే కాక ప్రతి స్థలమును
కాదు, అక్కడ మాత్రమే కాదు, ప్రతి స్థలంలో కూడా దేవుని ఎడల
దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసం వెల్లడాయెను. మేమేమీ చెప్పవలసిన అవసరం లేదు.
దేవునికి స్తోత్రం కలుగాక.
హల్లెలూయా.
సంఘం ఎలా ఉండాలో పౌలు గారు చెప్తున్నాడు. ఓ తెస్సలోనిక సంఘమా, మీరు మామూలు కాదు, మీరు అక్కయ్యలో మాసిదోనియాలో, మాసిదోనియా సంఘం అంటే చాలా పెద్ద మంచి పేరు. ఆ సంఘాలకి మాదిరిచ్చింది మీరే. మీ వల్ల సువార్త అందింది. మీ వల్ల అక్కడ ప్రజల్లో ఉన్న పాప భీతి, పాప సంబంధమైన కార్యాలు అణిగిపోయాయి. పాపం అంటే ఏంటో చెప్పారు మీరు. అంతకుముందు వాళ్ళటండి, ఈ మాసిదోనియా వాళ్ళట ఎవరైనా టూరిస్టులు వస్తే వాళ్ళతో వీళ్ళ భర్తలే భార్యలు పంపించి వాళ్ళతో సరసాలు ఆడమనే వాళ్ళట. The same pattern ఇప్పుడు మన యొక్క భూమి జరుగుతున్నాయి. చాలా దేశాలు అదే జరుగుతున్నాయి. కొన్ని ప్రాంతాలకు చూడండి, టూరిస్ట్ ప్లేస్ వెళ్తారు కదా, ఆ ప్లేసెస్లో జరిగేవే. భార్యలు అప్పచెప్పి వాళ్ళతో సరసాలు ఆడి తర్వాత అదే ఆదాయం వాళ్ళకి. ఇది పాపమని ఎవడు చెప్పేవాడు? కానీ ఈ తెస్సలోనిక సంఘము అక్కడ ఉండడం వల్ల, ఈ సంఘం వల్ల పాపం అంటే ఏంటో తెలిసింది. త్రాగుడు పాపమని, అది లోకమర్యాద అనుకునేవాడు. అరే బావ వచ్చాడు, బామ్మర్ది వచ్చాడు, కాస్త ఏదైనా బయట తీసుకెళ్ళరా. కొన్ని ఇళ్లకు వెళ్తే అంటూ ఉంటారు, అయ్యా మా సాంప్రదాయ ప్రకారం మా తెలంగాణ ప్రాంతంలో సేవ ఎక్కువ చేస్తుంటారు. తెలంగాణ ప్రాంతంలో ఫంక్షన్ అవుతుందంటే చాలు ముందు భోజనం పెట్టకూడదు. ఏం చేయాలా? పార్టీ ఇవ్వాలా, దావత్ ఇవ్వాలా, ఖచ్చితంగా వాళ్ళకి మందు ఇవ్వాలా. మందు ఇవ్వకపోతే ఏం జరిగిందిరా ఆ పార్టీ చచే అంటారన్నమాట. అది పాపం అని వాళ్ళకి తెలియదు, లోక మర్యాద. లోతు కుమార్తెలు చూడు, సొదొమలో ఉన్నప్పుడు నేర్చుకున్నారట అది. సొదొమ కుమారులు లోక మర్యాద ఏంటంటే మందు తాగాలి, అంతే కదండి. అది జయించే శక్తి ఎక్కడుందంటే